Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారు అందరూ? మీ అందరి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. ప్రతి కుటుంబము దేవుని చేత దీవించబడాలని, ఆశీర్వదించబడాలని ప్రతి దినము కూడా మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ సిలువ ధ్యాన కూడికల్లో ప్రతిరోజు కూడా దేవుని వాక్యము చేత మనం అందరం కూడా మరి బలపరచబడడానికి దేవుడిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి చాలా సంతోషిస్తూ మరొక్కసారి మీతో దేవుని మాటలు పంచుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నాం. రండి, మనం అందరం కలిసి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈరోజు ధ్యానం కొరకై లూకా సువార్త 18వ అధ్యాయము 10వ వచనం నుంచి మనం చూస్తే ఇక్కడ ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారిలో ఒకడు పరిసయ్యుడు, మరొకడు సుంకరి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక మంది మనం దేవుని మందిరానికి వెళ్తున్నాం, ప్రార్థనలు చేస్తున్నాం. అయితే మన ప్రార్థనలు ఎలా ఉంటున్నాయి అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. మన ప్రార్థన దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థనగా ఉండాలి. అయితే ఇక్కడ ఒకరి ప్రార్థన దేవునికి నచ్చింది. అలాంటి దేవునికి నచ్చేటటువంటి ప్రార్థన మనం అందరం చేయాలి. ఏదో వెళ్ళి వచ్చేసాం, ప్రార్థన చేసేసుకున్నాం అని కాదు, కానీ దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన చేయుట ద్వారా ఆ ప్రార్థన దేవుని సముఖమునకు చేరి వెను వెంటనే నీ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. మనం ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో చూస్తే గనక పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని చెప్తున్నాడు. అయితే తన్ను తాను హెచ్చించుకుంటున్నాడు ప్రార్థనలో. నేను అలా చేస్తున్నాను, ఇలా చేస్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను, అలాంటి పనులు చేస్తున్నానని ప్రార్థనలో దేవుడికి చెప్తున్నాడు. దేవుడికి అన్నీ తెలుసు అనుకోండి, అయినను దేవునికి చెబుతా ఉన్నాడు, నేను అలాంటి వాడిని కాదు, ఇలాంటి వాడిని కాదని. అయితే సుంకరి ప్రార్థన మనం గమనించినప్పుడు, నేను ఆకాశమునకు కన్నులెత్తి చూచుటకైనను నేను యోగ్యుడను కాదు, నేను సరిపోను అన్నట్లుగా తన్ను తాను తగ్గించుకుని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుచేత మనమందరం కూడా మనం చేసేటటువంటి ప్రార్థన తగ్గింపు ప్రార్థన మనందరికి అవసరం. మనము తగ్గించుకొని ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన మన పరిస్థితులన్నింటినీ మార్చేస్తుంది. మన ప్రార్థన అనేకమైనటువంటి విజయాలను మనకిస్తుంది. ఆ ప్రార్థన ద్వారా గొప్ప గొప్ప విజయాలు మనము అనుభవిస్తూ ఉంటాం. ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు ఈ వాక్యాన్ని బట్టి మీరు చేసేటటువంటి ప్రార్థన దేవునికి ఇష్టమైనదిగా ఉంటే వెను వెంటనే దేవుడు మీ జీవితంలో మేలు చేస్తాడు, మీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులను మనం చూస్తున్నాం. ఒకడు పరిసయ్యుడు, మరొకరు సుంకరి. అయితే వీరిద్దరూ ప్రార్థన చేశారు. వారిలో ఒక్కరి ప్రార్థన మాత్రమే దేవునికి ఇష్టమైంది. అయితే ఈరోజు నువ్వు దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నప్పుడు, ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రార్థన దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన అది అవునో కాదనేది మీరు తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కూడా దేవునికి ఇష్టమైనటువంటి ప్రార్థన చేయాలని ఒక సేవకుడిగా నేను మీకు తెలియచేస్తున్నాను. మన ప్రార్థనలో తగ్గింపు ఉండాలి. మన ప్రార్థనలో దేవునిని స్తుతించాలి. మన ప్రార్థనలో మనం అనేకమైనటువంటి విషయాలు మనం దేవుని అడుగుతూ ఉన్నప్పుడు అవి దేవుడు మనకు దయచేస్తాడు, దేవుడు మనకి ఇస్తాడు అని మనం నమ్మినప్పుడు అవి తప్పకుండా మీ జీవితంలో దేవుడు చేస్తాడు. కనుక ఈరోజు ఈ మాటలను బట్టి దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.